హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో గత కొన్ని రోజుల నుంచి మెడికల్ కాలేజెస్ మీద గట్టి యుద్ధమే జరుగుతుంది. అయితే మెడికల్ కాలేజీలు గురించి టీడీపీ పార్టీ అయితే గట్టిగా ఉంది పీపీపీకి అప్పచెప్పడానికి, ప్రైవేట్ వ్యక్తులకి. అంతే గట్టిగా వైసీపీ పార్టీ కూడా లేదు, ప్రైవేట్కి అప్పచెప్పడానికి వీలు లేదు, ప్రభుత్వమే నిర్వహించాలని చెప్పేసి గట్టిగా పోరాటం చేస్తుంది. ఖచ్చితంగా ఇందులో వైసీపీ పార్టీని అభినందించాల్సిన అవసరం ఉంది. ఎందుకంటే ప్రైవేటు మెడికల్ కాలేజీలు వెళ్తే చాలా ఇబ్బందులు ఎదుర్కోవాల్సి వస్తుంది కాబట్టి గవర్నమెంటే మెడికల్ కాలేజీలు కట్టాలి, నిర్వహించాలనేది ఒక మంచి నిర్ణయమే. దానికి పూర్తిగా రాజకీయ కోణం లేకుండా వైసీపీ పార్టీ గనక ఖచ్చితంగా దానికోసమే పనిచేస్తూ ఉంటే మాత్రం వాళ్ళని అభినందించాల్సిందే. కానీ రాజకీయ కోణంలో గనక వీళ్ళు ఏదో స్వార్థం కోసం చేస్తే మాత్రం ఖచ్చితంగా వీళ్ళని ఉపేక్షించకూడదు. అయితే ఇక్కడ వైసీపీ పార్టీని నేను ఒకటే డిమాండ్ చేస్తున్నాను, సూచిస్తున్నాను. మీరు గనక ఖచ్చితంగా వైసీపీ పార్టీ పేద ప్రజలకి వైద్యం అందాలనే ఉద్దేశంతో మెడికల్ కాలేజీలు ప్రభుత్వం నిర్వహించాలని గనక భావిస్తే మీరు ఏదైతే కార్యక్రమాలు చేస్తున్నారో, ఈ రోజున కోటి సంతకాల సేకరణ అని చెప్పేసి కార్యక్రమం చేస్తున్నారు, తర్వాత రోడ్లు ఎక్కేసి ధర్నాలు చేద్దామని చెప్పేసి చేస్తున్నారు. అయితే నేను ఇక్కడ మిమ్మల్ని ఒక డిమాండ్ చేస్తున్నాను. మీరు ఏదైతే గ్రామాల్లోకి వెళ్ళి కోటి సంతకాల సేకరణ అయితే చేస్తున్నారో ఆ కోటి సంతకాల సేకరణలో భాగంగానే సంతకం చేసిన ప్రతి వ్యక్తిని మినిమం ఒక 100 రూపాయలు మెడికల్ కాలేజీలకి కంట్రిబ్యూషన్ ఇవ్వాల్సిందిగా రిక్వెస్ట్ చేయండి, వారిని అభ్యర్థించండి. ఎందుకంటే మీ సంతకం చేసే వాళ్ళు ప్రతి ఒక్కరూ మీ పార్టీకి సంబంధించిన వ్యక్తులే. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో 40% ఓట్ షేర్ ఉన్నటువంటి బలమైన రాజకీయ పార్టీ వైసీపీ. మీ పార్టీ శ్రేణులు ఖచ్చితంగా మీరు అడిగితే ప్రతి ఒక్కరూ సంతకానికి 100 రూపాయలు చొప్పున ఇవ్వటం జరుగుతుంది. అది వారి యొక్క స్థాయిని బట్టేసి 100 అయితే మినిమం పెట్టండి. తదుపరి వాలంటీర్లుగా పనిచేస్తున్నారు, గవర్నమెంట్ దగ్గర నుంచి జీతాలు తీసుకున్నారు, ప్రజల సొమ్ము, తర్వాత రేషన్ బళ్ళు తీసుకుని ఉన్నారు, ప్రజల సొమ్ము తీసుకుని ఉన్నారు. మీ పార్టీ శ్రేణులకు మీరు లబ్ధి జరిగేలా చేశారు కాబట్టి వారి దగ్గర నుంచి కూడా వాలంటీర్ దగ్గర నుంచి మినిమం 10,000 అని చెప్పేసి, రేషన్ బళ్ళు తీసుకున్న వాళ్ళ దగ్గర నుంచి మినిమం 10,000 అని చెప్పేసి ఈ యొక్క కంట్రిబ్యూషన్ మీరు పార్టీ పరంగా మెడికల్ కాలేజీల కోసం వసూలు చేసి అదే ఫండింగు ఏదో ఒక కాలేజీకి పెట్టేసి దాన్ని నిర్మాణం మీ చేతులతోనే పూర్తి చేయండి. పీపీపీ కాదు, మేము డబ్బులు పెట్టేసి మా పార్టీకి సంబంధించిన వ్యక్తుల చేత మేము చందాలు అడిగిన డబ్బులతోటి ఈ కాలేజీని మేము నిర్మాణం చేసి ప్రభుత్వానికి అప్పచెప్తున్నామని చెప్పేసి ఒక సంకేతాన్ని ఇవ్వండి. అప్పటికైనా ప్రభుత్వం సిగ్గు తెచ్చుకొని ప్రభుత్వం నిర్మాణం చేస్తుందని చెప్పేసి నేను భావిస్తున్నాను. అయితే మీరు రాజకీయ కోణం లేకుండా నిజంగా పేదలకు లబ్ధి జరగాలనే ఉద్దేశం ఉంటే నేను చెప్పినటువంటి సూచనలు మీరు ఖచ్చితంగా పాటించండి. సాక్షి యాజమాన్యం కూడా పేపర్ సర్క్యులేషన్ పెంచుకుంది కాబట్టి వారి ద్వారా డొనేషన్ తీసుకోండి. వాలంటీర్లు కావచ్చు, లేకపోతే రేషన్ బళ్ళు ఇచ్చిన వాళ్ళు ప్రతి ఒక్కరు మీ పార్టీ ద్వారా లబ్ధి పొందారు. గ్రానైట్ రాళ్ళు ఇచ్చిన వాళ్ళు కావచ్చు, ప్రతి ఒక్కరు మీ పార్టీ నుంచి అధికారంలో ఉన్న 5 ఏళ్ళు ఎవరైతే లబ్ధి పొందారో వారందరి దగ్గర నుంచి మీరు చందాలు వసూలు చేసి పిడుగురాళ్ళ కాలేజీనో లేకపోతే ఇంకో కాలేజీనో మోడల్గా తీసుకొని దాన్ని అదే డబ్బుతోటి నిర్మాణాలు పూర్తి చేసి ప్రభుత్వాలకి అప్పచెప్పండి. అది మీకు చిత్తశుద్ధి ఉంటే ఆ పని చేయండి, అంతే తప్పితే రాజకీయ కోణంలో మాకు ఏదో కార్యక్రమం కావాలి కాబట్టి ఆ కార్యక్రమం మేము చేస్తామనే ఉద్దేశంతో కనుక మీరు ఈ కోటి సంతకాల సేకరణ లేకపోతే ఈ రోడ్లు ఎక్కేసి ధర్నాలు చేస్తామనుకుంటే ప్రజలు అన్నీ గమనిస్తూనే ఉంటారు. కాబట్టి ప్రజలు ప్రతి ఒక్కరిని ఏం చేస్తున్నారో గమనిస్తారు. కర్రు కాల్చి వాత ఎలా పెట్టాలో అలా పెడుతూనే ఉంటారు. ఆ విషయాన్ని గుర్తుంచుకొని వైసీపీ పార్టీ కూడా నిజంగా ప్రజాశ్రేయస్సు కోరి పేద ప్రజలకి లబ్ధి జరగాలి మెడికల్ కాలేజీల ద్వారా అని భావిస్తే నేను చెప్పినటువంటి ఈ ఆలోచన చేయాలని చెప్పేసి మనస్ఫూర్తిగా కోరుకుంటూ, ఈ ఆలోచనగా వారు చేసినట్లయితే వారికి మనస్ఫూర్తిగా మేము కూడా సపోర్ట్ చేస్తామని చెప్పేసి తెలియపరుస్తూ, జై జవాన్, జై కిసాన్, జై హింద్.